దానికి ఒకదానికి పొంతన లేనటువంటి అంశాలు ఈ రెండు కూడా. ఈ రెండింటిని ఒకదానికొకటి పొంతన పెట్టుకోవడం వల్లనే ఇష్యూ డైవర్ట్ అవుతుంది. పోర్టులో బియ్యం అన్నటువంటిది అక్రమ బియ్యం అనేటటువంటిదేమో యాంకరేజ్ పోర్టు ఆస్తులు లాక్కోవడమేమో ఇటు.
అవును. డీపోర్ట్.
ఓ రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చేసినటువంటి అంశాన్ని డైవర్షన్ ఇక్కడ జరిగింది. పవన్ కళ్యాణ్ రైట్ చేసింది ఏంటి?
హ్మ్.
బియ్యం. ఇది జగన్మోహన్ రెడ్డి టైంలో ఏదో బియ్యం దాచుకుని వాటిని ఇప్పుడు విదేశాలకు ఎగుమతి చేయట్లా.
అవును. అవును.
ఇవాళ ఈ 6 నెలల్లో కూడా కాదు, ఏ నెలకి ఆ నెలే పంపించేస్తారు బియ్యం. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక కూడా రేషన్ బియ్యం మామూలుగానే అక్రమ రవాణా జరిగిపోతుంది. దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకనంటే 10 రూపాయలకి బియ్యం తీసుకునేటటువంటి ఇది 10 రూపాయలకి కొనుక్కున్నోడే అమ్మేస్తున్నాడు. అంటే రేషన్ బియ్యం ఇంటికి వచ్చిన దాన్ని అమ్మేస్తున్నాడు. అమ్మిన దాన్ని బ్రోకర్ కొంటున్నాడు, బ్రోకర్ మిల్లర్కి లేకపోతే ఎక్స్పోర్టర్కి ఇస్తున్నాడు, వాళ్ళు అమ్ముకుంటున్నారు.
అవును.
దీంట్లో ఎవరు ఆపలేరు. కాకపోతే ఇదివరకు jagan ఉన్నప్పుడు అదిగో బియ్యం రా మాఫియా అని చెప్పి విమర్శలు చేసినటువంటి తెలుగుదేశం తన అధికారంలోకి వచ్చినా దాన్ని ఆపదు. జస్ట్ మారతాయి అంతే, ఆ వ్యాపారాలు చేసే వాళ్ళ పేర్లు మారతాయి.
హ్మ్.
లేదా వీళ్ళు వాళ్ళు కలిసినే వ్యాపారం చేస్తారు.
అంతే.
వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు.
హ్మ్.
60-40 వాటా పంచుకుంటారు.
హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళకి 40 ఇస్తే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళకి 40 ఇస్తారు. ఎందుకని ఈ ఇతర దేశాల్లో